లైట్ వెయిట్ అండి. లైట్ వెయిట్లో సింపుల్గా క్యూట్గా డిజైన్ చేసినటువంటి beautiful daily wear earrings collection ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మనకి చందన బ్రదర్స్ కూకట్పల్లి స్టోర్లోనైతే అవైలబుల్గా ఉన్నాయండి. డైలీ వేర్కి అయితే ఈ మోడల్స్ చాలా చాలా బాగుంటుంది. కేవలం మనకి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచి డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ అంటే మీరు వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏదైనా మోడల్ నచ్చి ఈ రోజు గోల్డ్ ప్రైస్ని బట్టి దీని యొక్క ప్రైస్ ఎంత పడుతుంది తెలుసుకోవాలనుకుంటే వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు వాట్సాప్లో పిన్ చేస్తే కనుక, అంటే మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పిన్ చేస్తే కనుక complete weight and price estimation details తెలుసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. So two point six seven zero grams of gold వెయిట్లోనైతే ఈ మోడల్ రెడీగా ఉందండి. చాలా బాగుంది, చూస్తున్నారా? పింక్ అండ్ వైట్ స్టోన్ అలాగే పర్ల్ స్టోన్ కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. పిల్లలు లాంటి వాళ్ళకి, పెద్ద వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ మోడల్ అండి. మధ్యలో మనకి రూబీ స్టోన్ వస్తుంది, కిందికి వైట్ పర్ల్ ఇచ్చారు, చుట్టూరుగా వచ్చేసి వైట్ సీజర్ స్టోన్ ఇచ్చారండి. సో నెక్స్ట్ మోడల్ అండి. ఇది కేవలం రెండు గ్రాములు మాత్రమే. మనకి చాందబాలి లుక్లో ఉంటుంది, బ్లాక్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుందండి. పర్ల్స్ హ్యాంగింగ్గా వచ్చాయి. నెక్స్ట్ ఇది చూస్తున్నారా? మనకి పింక్ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో మనకి సర్కిల్ లాగా వచ్చి మధ్యలో ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చారు. ఇది కూడా మనకి గ్రీన్ అండ్ పింక్ స్టోన్ కాంబినేషన్లో డిజైన్ చేశారు. Three point four three zero grams of gold weight అయితే రెడీగా ఉంది. ఇది పిల్లలకైతే, స్కూల్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటుందండి. కేవలం రెండు గ్రాములు మాత్రమే. సో నెక్స్ట్ మోడల్ అండి. ఇది మనకి సెవెన్ గ్రామ్స్ పడుతుంది. కొంచెం బిగ్గర్ సైజ్లో ఉందండి. ప్రైస్ ఎంక్వైరీ కోసము వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.